నమస్తే, మీ పేరు?
నమస్తే. మణి.
Money, related to money, right?
అంటే మణికంఠేశ్వరి, మణి అని పిలుస్తారు.
Okay. ఏంటి స్టాక్ మార్కెట్లో ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
3 years.
3 years. అంటే కరోనా తర్వాత వచ్చారు.
కరోనా తర్వాత
ఆ స్పెక్యులేషన్స్ ఏమైనా విన్నారా కరోనా టైంలో?
విన్నా కానీ అసలు అంటే మా హస్బెండ్కి లాస్ట్ 12 years నుంచి పోర్ట్ఫోలియో ఉంది. జస్ట్ దాన్ని అబ్జర్వ్ చేసేదాన్ని, కానీ ఎగ్జాక్ట్గా తెలీదు.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే కరోనా ఆఫ్టర్ మా హస్బెండ్ కొంచెం ఎంకరేజ్ చేశారు. అంటే నేను ఎంటెక్, సో అప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసా. పాప కోసమని ఇంట్లోనే ఉన్నా. సో అందుకని అప్పుడు ఇది ఒకసారి ట్రై చేయి అని చెప్తే, సో డిమాట్ ఓపెన్ చేసి అసలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను ఇప్పుడు ఆయన కంటే నేనే ఎక్కువ,
అగ్రెసివ్గా ఉన్నారు.
అంటే అగ్రెసివ్ అని కాదు, నేను ఎనాలిసిస్ చేస్తా. ఆయన జస్ట్ చెప్తే, అంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్ ఆయనకు తెలిసింది ఆయన చేస్తారు. కానీ నేను అట్లా కాదు.
చూడండి, భార్య భర్తలు అంటే ఇలా ఉండాలి. స్టాక్స్ కూడా మాట్లాడుకుంటున్నారంటే చాలా great.
Everyday we will discuss.
Okay. అంటే ఇప్పుడు మీరు వేరే వాళ్ళని చూస్తూ ఉంటారు కదా, నాకు తెలిసి ఎవరు ఎక్కువ మాట్లాడుకోరు స్టాక్స్ గురించి, వాటి గురించి, బిజినెస్ గురించి.
మేము మాట్లాడతాము.
రైట్. ఈ సెషన్ ఎలా అనిపించింది మీకు?
బాగుంది. యాక్చువల్గా శేషు సార్ది విజయవాడ సెషన్ నేను అటెండ్ అవ్వాలి. యాక్చువల్గా మాది నెల్లూరు, కాకపోతే అక్కడ ఆ టైం బీయింగ్ డిసెంబర్లో, December 22 ఇప్పుడు కండక్ట్ చేశారు. సో అప్పుడు కుదరక ఇప్పుడు వచ్చాను. సో శేషు గారిది ఎవ్రీ మార్నింగ్ 8 o'clockకి సార్ బిఫోర్ మార్కెట్ పెడతారు కదా యూట్యూబ్లో, సో అది ఫాలో అవుతా. సో అప్పుడు మంచిగా అనిపించింది సార్ చెప్పిన స్టాక్స్ అండ్ అనాలిసిస్. ఇందాక కూడా సార్ అన్నారుగా, ఎందుకు అన్ని సెక్టార్స్ అన్ని స్టాక్స్ అడుగుతున్నారు, ఒక్కొక్కటి పిక్ చేసుకోండి. That's correct.
Yes,
యాక్చువల్గా అది ఒక్కొక్క స్టాక్ సెలెక్ట్ చేసుకుంటే మనం అన్ని సెక్టార్స్లో ఉంటాము, అన్ని ఐడియా ఉంటుంది, సేఫ్గా ఉంటాం.
సేఫ్గా ఉంది
At the same time business models ఏంటో కూడా మనకు ఐడియా వస్తాయి. అవుట్ సైడ్ ఏం జరుగుతుంది, అసలు ఏంటి బిజినెస్. బిఫోర్ నేను బీటెక్ చదివేటప్పుడు ఓన్లీ నాకు చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసు. స్టాక్ మార్కెట్లోకి వచ్చినైతే ఇన్ని బిజినెసెస్ ఉన్నాయా, ఇన్ని సెక్టార్స్ ఉన్నాయా, అందులో ఇలా ఉంటుంది అనేది బాగా.
మీరు. Right, thank you so much Mani గారు.
Thank you.
Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్ లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April 13వ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.